హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే, ఇక్కడ మేమైతే వినాయకుడి దగ్గరికి మంచికి ఒక రకం ప్రసాదాలు అయితే తీసుకొని వచ్చాము. ఇలా అయితే పిల్ అందరమైతే ముగ్గులు అయితే ఇలా మంచిగా వేసామండి. లాస్ట్ వీడియోలో మీకైతే ముగ్గులు వేసి దీపారాధన ఎలా చేసామో కూడా చూపించాను కదా. ఇంకా ఈ రోజు కూడా ఇలా అందరం మా కాలనీలో వాళ్ళందరం ఇలా మంచిగా కలర్స్తోనైతే ముగ్గులు వేసి మళ్ళీ ఇంకా దీపాలు అయితే వెలిగించామండి. అంటే నిన్న రాని వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఇంకా వాళ్ళు కూడా పిండి దీపాలు తెచ్చి ఇలా అయితే వెలిగించారు. చాలా మంచిగా అయితే మొత్తం ఇది మా కాలనీలో మా ఫ్రెండ్స్ అండి. ఇలా అయితే అందరం అయితే నిలబడి ఒక ఫోటో అయితే దిగినాము. ఇంకా దేవుడికి అయితే భజన చేస్తున్నారు ఇక్కడ పెద్దవాళ్ళు అందరం ఉంటాం కదండి. ఇంకా అందరం అయితే దేవుడికి అయితే భజనలు చేసుకుంటాం. దేవుడికి అయితే స్వాగతం అయితే పలుకుతున్నట్టు భజన అయితే చేస్తున్నాము. ఇంకా చూసారా అండి, వీళ్ళందరూ ఇంకా మనం నిన్న ముగ్గులు వేసాము, ఇంకా ఈరోజు కూడా వేసాం కదండి. ఇలా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరం ఒక్కొక్క రకం ప్రసాదం అయితే తీసుకొని వచ్చాము. మొత్తం మాకైతే యాభై ఒక్క రకాల ప్రసాదాలు అయితే అయ్యాయి. ఇంకా ఎక్కువనే అయ్యాయి, మ్యాక్సిమం అయితే యాభై ఒక్క రకాలైతే అయినాయండి. ఇలా అందరు మంచిగా ఒక వెరైటీ ఫస్టే చెప్పుకొని ఇలా అయితే చేసుకొని వచ్చాము. ఇంకా అయ్యగారు వచ్చే వరకు అయితే దేవుడి దగ్గర ఇలా అయితే పెట్టి చాలామంది అయితే ఇలా మేము మా ఫ్రెండ్స్ అందరం అయితే భజన అయితే చేసుకున్నాము. ఇగో ఎలా అనిపిస్తుందండి మీకైతే నచ్చితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని shannuyashuvlogs మొదటిసారి చూసేవారంటే సబ్స్క్రైబ్ my channel. ఇంకా ఇప్పుడైతే పంతులు గారు అయితే వచ్చారు, పూజ అయితే స్టార్ట్ అవుతుంది.
అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య నైవేద్య ఆరాధన మండపే అష్టోత్తర ఆరాధన మండపే సంకల్పితాః పూర్వోక్తే మంగళ విశేషణ విట్టాయా ముఖ్యాం శుభదిదవస్త శ్రీ భగవతో దేవదేవోత్తమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం మమ వీర్తస్య శ్రీ శివా పార్వతి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. యదా సంకల్పిత మహానైవేద్య ఆరాధన మండపే విఘ్నేశ్వర స్వామినః అష్టోత్తర ఆరాధన పరిపూర్ణ యోగ్యతా సిద్ధిరస్తు. అనుగృహ్ణంతు భవంతః యోగ్యతా సిద్ధిరస్తు. అందరు కూడా ఒకసారి మీ గోత్రము, మీ వారి పేరు, మీ పేరు, మీ పిల్లల పేరు చెప్పుకోండి. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషాది సిద్ధ్యర్థం మమ విఘ్నేశ్వర స్వామినః భోగ మహా నైవేద్య ఆరాధన మండపే విఘ్నేశ్వర స్వామినః తరంగా కలశారాధనాఖ్యం కర్మ కరిష్యేత్.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం పురుష సిద్ధ్యర్థం మమ విఘ్నేశ్వర స్వామినః భోగ మహా నైవేద్య మండపే విఘ్నేశ్వర స్వామినః.
ఆ కలశానికి చక్కగా నైవేద్యం నివేదయామి. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
చలో
ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
శ్రీమన్ మహా గణపతి మహా నైవేద్య ఆరాధన మండపే ఓం నమః.
శ్రీమన్ మహా గణపతి మహా నైవేద్య ఆరాధన
స్వామికి మంగళారతి పెట్టండి. వీడియో తీసినట్టు పాపం.
స్వాహ.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ఓం స్వాహ.
భర్గో దేవస్య ధీమహి స్వాహ. స్వాహ.
ఓం స్వాహ.
స్వాహ.
మేషాగ్ర విశ్వభావన నమస్తే అస్తు ఋషికేశ మహా పురుష పూర్వజ.
విశ్వభావన నమస్తే అస్తు.
స్వామి ఎంత తిన్నా కానీ తింటనే ఉంటాడు. అందుకే ఈ మంత్రం చెప్పామనుకోండి, స్వామి బాబు అక్కడి వరకే తృప్తి చెందుతాడు. అందుకే ఈ మంత్రం మళ్ళీ చెప్పండి. జితంతే పుండరీకాక్ష తినిపించండి చక్కగా.
జితంతే కాక్ష
నమస్తే విశ్వభావన నమస్తే అస్తు ఋషికేశ మహా పురుష పూర్వజ హే ప్రభు సర్వలోకేశ్వర
నమస్తే అస్తు శ్రీకేశ పురుష పూర్వజ హే ప్రభు సర్వలోకేశ్వర
దయామయ తత్ప్రసాదేన.
దయామయ
ఇది ఒక శాస్త్రము. చక్కగా మళ్ళీ ఒక చుక్క నీళ్ళు చల్లి మూతలు వేయాలి. అక్కడ పెట్టేయండి.
ఆ మూతలు ఇటు ఇచ్చేస్తారా?
ఒకసారి మంగళహారతి తీసుకోండి.
మంగళం శుభమంగళం జయ మంగళం శుభమంగళం.
ఏకదంతమును ఎల్లడను వేణ తొండము వరపు గణపు జోకైన ముత్తము కొరుకునెత్తు భవ్యుడవు దేవగణపతి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం.
షన్ను అటు ముట్ట.
నాన్న దగ్గర కూర్చోపో.
కొండంగ నీలములు కలియబోసి.
నిలబడైతే ముట్టకు, ఏం ముట్టకు.
నమామి మంగళాశాసనపరై మదాచార్య పురోగవై సర్వైష్టపూర్వైరాచార్యై సత్సుదాయాస్తు మంగళం మంగళ పవనసుత హనుమానికి.
జై జై.
చక్కగా హారతి అందరు అక్కడి నుంచి అడ్డుకోండి. మీరు రెండు చోట్ల ఒక మూడు ప్రదక్షిణాలు చేయండి. నమస్తే గారవత్యాయ నమస్తే ప్రార్థన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం.
జనార్దన యత్పూజితం మయా దేవ.
జై శ్రీమన్నారాయణ.
చూసారా అండి, ఇలా అయితే అయ్యగారు అయితే అందరితోనైతే పూజ చేపించారు. ఎందుకంటే అందరు భక్తులు అయితే ప్రసాదం తీసుకొని వచ్చారు కదండి, అందుకోసమే అందరి చుట్టూ నిలబడి అందరి చేత అయితే మంచిగా పూజ చేశారండి. పూజ చేపించినాక ఇంకా నైవేద్యం అయితే దేవుడికి అలా చూపించారు. అలా చూపిస్తే అన్ ఇట్లా మంచిగా ఎవరెవరు తెచ్చుకున్నారో అందరి అయితే చూపించామండి ప్రసాదాలు అయితే దేవుడికి చూపించినాక ఇంకా మంగళహారతి అయితే ఇచ్చారండి. కొంత పిండి దీపాలతోనైతే హారతి ఇచ్చారు. మళ్ళీ ఇంకా మంగళహారతి కూడా ఇచ్చారండి. ఇలా అయితే అందరు ప్రసాదాలు చేసుకొచ్చి ఇగో ఇక్కడ టేబుల్ మీద అయితే పెట్టాము. మ్యాక్సిమం వన్ ఒకటి నూట ఒక యాభై ఒకటి అయితే అయినాయండి. ఇలా దేవుడికి అయితే అందరం సమర్పించామండి. ఇంకా అయ్యగారు కూడా మాకు చేతిలో అక్షంతలు ఇచ్చి ఇంకా మా అందరితోనైతే పూజ చేయించాడు. ఇలా చూసారా అండి, ఇవన్నీ దేవుడికి మేము సమర్పించిన నైవేద్యాలండి. మా కాలనీలో ప్రతిసారి ఇలాగనే జరుగుతుంది. మీ కాలనీలో కూడా ఇలాగే జరుగుతుంది. నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు నైవేద్యం దేవుడికి సమర్పించినాక ఇంకా హారతి ఇచ్చినాక ఇంకా దేవుడి ముందు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తరాకులు అక్కడ పెట్టేసి దేవుడి ముందు పెట్టేసి మిగతా అన్నీ ఇంకా నైట్ చెప్పాను కదండి, మో ఆఫ్టర్నూన్ లంచ్ నైట్ ఇంకా డిన్నర్ అయితే పెడతారని చెప్పాం. ఆ టేబుల్ మీద అయితే మేము తెచ్చి మేము చేసుకపోయిన ప్రసాదాలన్నీ ఇలా పెట్టేసి అందరికీ ఇంకా ప్రసాదాలు అయితే పంచేస్తారండి. ఇలా అయితే జరుగుతుంది మా కాలనీలో అయితే. ఇంకా ఇక్కడైతే ఈరోజు టిఫిన్ అయితే చుడువా వేయించి అటుకుల తాలింపు వేయించారండి. ఇంకా అందరు తెచ్చిన ఇప్పుడు దేవుడికి సమర్పించిన ప్రసాదాలు కూడా ఈ టేబుల్ మీదనే పెట్టేసి అందరికి వచ్చిన అందరికీ ఇంకా ఇలా అయితే పెట్టేస్తారండి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అసలు ఈ ప్రసాదాలు తింటేనే అందరికీ కడుపు నిండిపోతుంది. అలా అన్నీ అన్నీ వన్ ఒక రకము, అన్నీ ఒక్కొక్క రకం అంటే ప్లేటులో యాభై ఒక రకాలు పడతాయి. ఇంకా ఈ టిఫిన్తోని చూసారా, గారెలు, మురుకులు, బొబ్బర్లు, గుడాలు అన్నీ అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయండి. లడ్డూలు చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. బొబ్బట్లు కూడా, ఇంకా పాయసం కూడా. ఇలా అందరూ ఇంకా భోజనాలు చేసినాక ఇంకా మహిళలు అయితే ఇలా మా ఫ్రెండ్స్ అందరూ అయితే ఇలా కోలాట దాండి అయితే ట్రై ప్రాక్టీస్ చేశారంటే చాలా అంటే చాలా సందడిగా జరిగింది మా కాలనీలో. ఇంకా వినాయకుడికి ఇలా యాభై ఒక రకాలు ప్రసాదాలు సమర్పించడం కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా నచ్చిందని నచ్చితే ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి. మీ కాలనీలో కూడా వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏదైనా పూజ ఏదైనా వీడియో కావాలంటే కూడా నాకు చెప్పండి, నేను ఇంకా మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే అందరం కలిసి ఇంకా లాస్ట్ డే రోజు ఎలా డ్యాన్స్ చేయాలా, ఎలా కోలాటాలు ఆడాలో ఇలా అయితే మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నాము. చూసారా అండి ఎంత బాగా చేస్తున్నారు మా కాలనీ వాళ్ళు. ఇంకా ఇది జస్ట్ ఈ రోజైతే నేను చెప్పాను కదా, నిన్నైతే దీపారాధనకి red yellow colour sari code పెట్టుకున్నాము. ఈరోజేమో ప్రసాదాలు అందరు నైవేద్యాలు చేసుకోవడానికి అయితే గ్రీన్ కలర్ శారీ కోడ్. ఇంకా డైలీ ఒక్కొక్క శారీ కోడ్ అయితే పెడుతున్నామండి. మీకు ఇలా మీరు కూడా ఇలానే పెట్టుకుంటారో తెలియదు కానీ ఇక్కడైతే ఇలానే పెడుతున్నారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక చూసారా, ఇలా అయితే ఆడుతూ ఉన్నాం అందరము. చాలా సందడిగా జరిగింది మా కాలనీలో అయితే వినాయక చవితి సెలబ్రేషన్స్. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి పిల్లలు వీళ్ళు ఎంత మంచిగా ఆడుతున్నారు. విట్టల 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 పాండుర, ఈ స్టెప్ అయితే సూపర్ ఉంటుందండి. అందరైతే ఈ స్టెప్ చాలా ఇష్టపడతారు. విట్టల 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 పాండురంగ విట్టల అని ఈ స్టెప్ అయితే పిల్లలైతే మంచిగా చేస్తారండి. ఇంకా లాస్ట్ రోజు కూడా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో చూపించాలని మీరు చూడాలని మీరు అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ పెద్దవాళ్ళు ఆడుతూ ఉంటే ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా పిల్లల యూత్ వాళ్ళు ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు. వాళ్ళు ఇక చూసారా మొత్తం అయితే ఇలా కూర్చున్నారు. ఇంకా ఫస్ట్ దీపాలు ముట్టించినాక దేవుడికి నైవేద్యాలు హారతి అందించినాక భోజనాలు చేసినాక ఇలా అయితే కోలాటలు అన్నీ ప్రాక్టీస్ అయితే చేసుకున్నామండి. ఇంకా లాస్ట్ రోజు వినాయక ఇంకా శుక్రవారం రోజే మాకు ఇక్కడ మా కాలనీలో వినాయక నిమజ్జనం జరుగుతుంది. ఇంకా నిమజ్జనం రోజైతే అందరం అయితే ఎలా ఎలా ప్రాక్టీస్ చే ఎలా చేయాలా అనేది ఒక వేలో ఇట్లా ఆడుతున్నాము. ఇంకా మీకు కూడా నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ మీరు చూడాలనుకుంటే కూడా కామెంట్ చేయండి. వినాయక చవితి ఈరోజు వీడియో అయితే ఇలా అండి. లాస్ట్ వీడియో చూడని వారైతే చూడండి. ఇంకా మా కాలనీలో దీపాలు ఎలా వెలిగించాము, దీపారాధన ఎలా చేసాము కూడా చూపించాను. ఈ వీడియోలో మాత్రం దేవుడికి మేము సమర్పించిన నైవేద్యాలు ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తున్నాను. యాభై ఒక్క రకాలైతే నైవేద్యాలు అయితే అయినాయి, ఇంకా ఎక్కువనే అయినాయి. కౌంట్ అయితే మ్యాక్సిమం అయితే యాభై ఒక రకాలైతే ఉన్నాయండి. చూసారా అండి ఎంత మంచి ఎంజాయ్గా ఆడుతున్నారు, ఎనర్జీగా. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోలతో కూడా మీ ముందుకు వస్తానండి. ఇది ఓన్లీ వినాయక చవితి సెలబ్రేషన్స్ అప్పుడే అండి. ఇంకా లాస్ట్ డే కూడా ఇంకా చాలా ధూమ్ధామ్ ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ చూడండి, మిస్ అవ్వకండి. ఇంకా మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే subscribe my channel shannuyashuvlogs అండి. అయినా నా ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినా మీ అందరికీ thank you thank you so much అండి. టెన్ కే సబ్స్క్రైబ్ అయినప్పుడు కూడా సెలబ్రేషన్ చేసామండి. అది ఎలా చేసామో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వినాయక చవితి నవరాత్రి అన్నీ అయిపోయినాక ఇంకా అది చేద్దామని ఆగినాను. ఇంకా చూసారా అండి ఎంత మంచిగా ఆడుతున్నారు. ఓకే అండి, ఇలా అయితే గడిచిందండి ఈరోజైతే. మాకైతే వినాయక చవితి రోజు వినాయక ప్రసాదాలు ఇంకా దేవుడికి సమర్పించాం. భక్తులు ఇలా ఆడుతున్నది. నచ్చితే మీకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పిల్లల్ని ఆపలేని చూసారా, వాళ్ళైతే ఎంత మంచిగా ఆడుతున్నారు అసలు. ఇంకా లాస్ట్ అయితే వాళ్ళ డ్యాన్స్ ఉండాలా సూపర్ అసలు. ఈ వినాయక చవితి అప్పుడే ఆడపిల్లలు ఆడవాళ్ళందరూ ఆడేది. ఇంకా బాయ్స్ ఏమో లాస్ట్కి ఆడతారు, ఇంకా గర్ల్స్ అయితే తీస్తున్నాను నేను. ఇంకా బాయ్స్ వీడియోస్ అస్సలు తీయలేను, పిల్లలు అటు దిక్కు ఆడుకుంటున్నారు. ఇంకా అప్పుడప్పుడు మధ్యలో కూడా పిల్లలు వస్తున్నారు వీళ్ళ మధ్యలోకి. కానీ ఇది మొత్తం గర్ల్స్ సెక్షనే. ఇటేమో ఆడపిల్లలు, అటు దిక్కు మా పెద్దవాళ్ళు. ఇంకా మా చిన్నోడు చూసారా అలా ఇలా తిరుగుతూనే ఉన్నాడు. ఇదైతే ఈరోజు వీడియో అండి. ఇంకా నెక్స్ట్ రేపు ఏం జరుగుతుందో కూడా మీకు చూపిస్తాను. మాకు దీపారాధన, కుంకుమ పూజ, ప్రసాదాలు అయితే అన్నీ ఒక్కొక్కటి అయితే మంచిగా జరిగినాయి. ఇంకా నెక్స్ట్ ఈ రేపు ఏం ప్రోగ్రామ్ ఉందో కూడా మీకైతే కామెంట్ కంపల్సరీ షా వీడియో అయితే అప్లోడ్ చేస్తా అండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీళ్ళ ఎనర్జీని ఆపలేము, అంత బాగా చేస్తున్నారు చూసారా అండి. ఇదంతా లాస్ట్ రోజు కోసమని ప్రిపేర్ అవుతున్నారు. లాస్ట్ రోజు చూడాలి ఇంకా వీళ్ళ డ్యాన్సులు. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే షన్ను యశు వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడేమో చిన్నపిల్లలు, ఇక్కడేమో పెద్దవాళ్ళు, ఇంకా పాపం కొంచెం మంది కొంతమంది చేయని వారైతే ముందు ఎలా సెక్షన్ వేస్ లాగా కూర్చున్నారు. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you, bye.